జాదూయి పితార అనే ఈ విద్యా సామగ్రి గురించి, అందులోని సామగ్రులు గురించి తెలుసుకుందాం. మొదటగా ఇది ఈ సామగ్రిని అందించిన పెట్టె, జాదూయి పితార బాక్స్ అంటారు దాన్ని. దీని తెలుగులో మాయా పెట్టె లేదా మాయాజాల పెట్టె లేదా ఇంద్రజాల పెట్టె కూడా అంటారు. మొదటగా దీంట్లో మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్, దీంట్లో 3 ఐటమ్స్ ఉంటాయి. సెకండ్ వన్ రోప్ ల్యాడర్, ఇది 1 item. Third one bowling set అంటారు. Fourth one hammering toy. Fifth one ball. Sixth one beads with holes and strings అని ఉంటాయి దీంట్లో. దీంట్లో beads with 6 long strings ఉంటాయి దీంట్లో. Next building blocks, seventh one. Eighth one spinning top. Ninth one lacing board with strings. 10th one rolling board and rolling pin. 11th one jigsaw puzzles. దీంట్లో 2 కానీ 3 కానీ 4 కార్డ్స్ మనం మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. మ్యాచ్ చేసి పజిల్ లా ఉంటుంది. అదేలాగా 12th item self corrective relationship puzzles. దీంట్లో 10 సెట్స్ ఉంటాయి. ఈ సెట్ కి 2 పీసెస్, అలాగా 20 పీసెస్ ఉంటుంది. 13th one my feely bag. దీంట్లో 3 డైమెన్షన్ ఉన్న షేప్స్ ఉంటాయి. దాని లోపల మనం ఇన్సర్ట్ చేస్తాము. పిల్లలు దాన్ని టచ్ చేసి దాన్ని ఏ షేప్స్ అని చెప్పాల్సి ఉంటుంది. Next colourful graded rings. 15th one kitchen shed, kitchen set ఇది. Next dolls, 2 types of dolls ఉంటుంది. Boy doll and girl doll. Next memory cards, దీంట్లో 10 కార్డ్స్ ఉంటాయి. దీన్ని మెమరీ కార్డ్స్ అంటారు. దీన్ని ఐడెంటిఫికేషన్ చేయాల్సి ఉంటుంది వరుస క్రమంలో. నెక్స్ట్ what is missing, ఇది కూడా 10 పేజెస్ లో ఒక స్పైరల్ బుక్ ఉంటుంది. మిస్ అయిన ఐటమ్ మనం ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది పిల్లలు. అదేలాగా ప్రీ నెంబర్ 19th item వచ్చి ప్రీ నెంబర్ కాన్సెప్ట్ కార్డ్స్. దీంట్లో 5 సెట్స్ కార్డ్స్ ఉంటాయి. ఈచ్ సెట్స్ కి 5 గ్రేడెడ్ కార్డ్స్ అనేవి దీంట్లో 5 గ్రేడెడ్ ఆబ్జెక్ట్స్ అనేవి దీంట్లో ఇంక్లూడ్ చేయబడి ఉంటుంది. Next classification cards. ఈ క్లాసిఫికేషన్ కార్డ్స్ లో పిక్చర్ కార్డ్స్ అనేవి ఉంటాయి. పిక్చర్ కార్డ్స్ అనేవి క్లాసిఫికేషన్ కార్డ్స్ అని తీసుకుంటాము. దీంట్లో 30 కార్డ్స్ ఉంటాయి. 5 కార్డ్స్ ఈచ్ కేటగిరీ అనమాట. సో ఆ కేటగిరీస్ ఏమంటే birds, animals, transports, insects, fruits, vegetables ఇటువంటివి దీంట్లో ఇన్సర్ట్ చేస్తుంటారు. నెక్స్ట్ డామినోస్, కలర్ డామినోస్, ఇది డిఫెక్ట్ నుంచి మనకు కొనసాగుతా ఉంది. నెక్స్ట్ కలర్ సీరియేషన్ కార్డ్స్, దీనిలో 4 సెట్స్ ఉంటాయి. థింకింగ్ కార్డ్స్ వరుస క్రమంలో మనం గుర్తించవలసి ఉంటుంది, అలాగే సెట్ చేయవలసి ఉంటుంది. దీనిలో కూడా 4 సెట్స్ అనేది ఇవ్వబడి జరుగుతుంది. జోకర్ కార్డ్స్ 9 కార్డ్స్ ఉంటాయి. నెక్స్ట్ డామినోస్ లోనే number dot dominoes. Next shape sorter board with strings, దీనిలో షేప్స్ అనేది వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేయడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ అబాకస్, మనకి మామూలుగా తెలిసిన విషయమే. దీని ద్వారా మనకి ప్లేస్ వాల్యూస్, ఫేస్ వాల్యూస్ అనేది తెలియజేస్తాము. Number tracing cards 28th item number tracing. Next solid colour shapes అనేవి ఉంటాయి. ఈ షేప్స్ ని వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేయడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ 38th item tiles, దీంట్లో కూడా షేప్స్ నే ఎక్కువ ఉంటుంది. ఈ టైల్స్ కూడా వివిధ రకాలైన షేప్స్ ని పిల్లలు సెట్ చేయడం జరుగుతుంది. Next place value cards, place values cards 31st. మళ్ళీ 32nd picture reading posters, దీనిలో 9 పోస్టర్స్ ఉంటాయి. 33rd poem posters, దీనిలో 3 పోస్టర్స్ ఉంటాయి. Story cards set 1, set 2 అని 2 టైప్స్ స్టోరీ కార్డ్స్ సెట్టింగ్ అని ఉంటాయి. Next 35th item gloves puppets, lion and rabbit puppets ఉంటాయి. నెక్స్ట్ ఫిర్కి చిల్డ్రన్స్ మ్యాగజైన్, దీంట్లో మన స్కూల్లో జరిగిన ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు, ఏదైనా పిక్చర్ పిల్లలు చేసిన అద్భుతాలు ఏదైనా ఉంటే మనం కానీ తెలియజేస్తే వాళ్ళు దీంట్లో ప్రింట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ హిందీ సౌండ్ డామినోస్ అన్నారు. మనకి హిందీ లేదు కాబట్టి తెలుగు సౌండ్ డామినోస్ ఫోనిక్స్ నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. అదేలాగా ఫోనిక్స్ కోసమే ఇంగ్లీష్ కోసం 28 కార్డ్స్, తెలుగుకి 28 కార్డ్స్ ఇవ్వడం జరిగింది. 39th alphabet flashing cards, upper lower cases తెలియజేస్తుంది. అదేలాగా తెలుగు అక్షరాలు, అచ్చులు హల్లులతో కూడిన flash cards, alphabet tracing card, tracing board చాలా యూస్ఫుల్ అవుతుంది ఇది. అదేలాగా 42 ఆల్ఫాబెట్ ట్రేసింగ్ కార్డ్స్, అదేలాగా వర్ణమాల ట్రేసింగ్ కార్డ్స్, అచ్చులు హల్లులు ట్రేసింగ్ కార్డ్స్ అనేది ఇవ్వడం జరిగింది. 45th చూసుకున్నా ఇక్కడ 3 టైప్స్ ఆఫ్ పోస్టర్స్ మనకి ఇవ్వడం జరిగింది. చార్ట్స్, ఆల్ఫాబెట్, వర్ణమాల అచ్చులు, హల్లులు. 48 తీసుకున్నామంటే బర్ఖా స్టోరీ సిరీస్, దీంట్లో 40 గ్రేడ్స్ స్టోరీస్ ఉంటాయి. నెక్స్ట్ ఆనంద్, దీన్ని బాలవాటి బుక్ అంటారు. దీనిలో కంప్లీట్ ఎలా పిల్లలు ఎలా ఎదుగుదల ఎలా జరుగుతుంది, ఎలాంటి స్కిల్స్ అనేది పూర్తిగా దీని వివరాలు ఉంటాయి. దానికి సంబంధించిన వర్క్ షీట్స్ కూడా అందించడం జరిగింది. అదేవిధంగా ఉన్ముఖ్ ట్రైన్స్ హ్యాండ్ బుక్ ఇది. దీన్ని పూర్తిగా ఒకసారి చదివితే మనం దీన్ని ఎలా వినియోగించాలనేది పూర్తిగా మనకి తెలుస్తుంది. అదేవిధంగా 51 ఫోల్డింగ్ బ్యాగ్, ఈ ఫోల్డింగ్ బ్యాగ్ దీన్ని డిస్ప్లే చేయాల్సి ఉంటుంది. దీంట్లోని ఆ కార్డ్స్ అన్ని దీంట్లోనే ఇన్సర్ట్ చేయాల్సి ఉంటుంది.
So 50 second. So last material, దీన్ని వానిషింగ్ ఫ్రాగ్ అంటారు, the magic trick అనేసి.